Friends, welcome back to my YouTube channel Saleem Shaik YouTube channel. ఈరోజు క్యారెట్ చికెన్ వేసి కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ప్రిపరేషన్ చూపిస్తాను చూడండి. క్యారెట్ హాఫ్ కేజీ, చికెన్ కాల్ కేజీ, onions టమాటాలని సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు చేసే విధానాన్ని చూపిస్తాను చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఓకే ఫ్రెండ్స్, ప్రిపరేషన్ చూడండి. ఒక కుక్కర్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. కుక్కర్లో అయితే ఈజీగా ఉడికిపోద్ది, తొందరగా అయిపోద్ది కూర. ఇందులో ఆయిల్ వేసుకుందాం. 3 స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ వేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్స్ ఎర్రగా వేగిపోయినాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకోవాలి. టమాటాలు తొందరగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఉన్నాయి కదా, ఇందులో చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకుంటున్నాను, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. చికెన్ కూడా వేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాను కాబట్టి పసుపు వేసుకోవాలి కొద్దిగా. ఇలా కాసేపు వేగనిస్తే నీసు వాసన మొత్తం పోద్ది చికెన్లోది. ఇప్పుడు ఇందులో క్యారెట్ వేసుకుందాం. హాఫ్ కేజీ క్యారెట్ని ముక్కలు చేసి పెట్టుకున్నాను, ఇది కూడా ఇందులో వేసుకోవాలి. క్యారెట్ మామూలుగా అయినా చేసుకోవచ్చు, కానీ మా పిల్లలకి చికెనో మటన్ ఏదో ఒకటి ఉండాలి ఫ్రెండ్స్. వెజిటేబుల్ జోలికి వెళ్ళరు కదా, చెప్పాను కదా. దానికోసం దీంట్లో కొద్దిగా వేస్తున్నాను చికెన్, ఎక్కువ ఏం వేయడం లేదు. ఒక కాలు కేజీ చికెన్ కూర బాగా రుచిగా ఉంటుందని చేస్తున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా చికెన్ వేసి చేసుకుంటే క్యారెట్ కర్రీ బాగుంటుందని చికెన్ వేసుకున్నాను. ఇది క్యారెట్ కాబట్టి కారం ఎక్కువ వేయబాకండి. కారం ఎక్కువగా వేసుకుంటే బాగుండదు, దానికోసం కొద్దిగా వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఒక స్పూను కొబ్బరి మసాలా వేసుకుంటున్నాను. అన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి.
అన్నీ కుక్కర్లో చేస్తున్నాను అనుకుంటారేమో, కుక్కర్లో అయితే ఈజీగా ఉంటుందని దాంట్లో చేస్తున్నాను. మీరు కావాలంటే వేరే దాంట్లో అయినా చేసుకోండి, వేరే పాత్రలో అయినా చేసుకోండి. ఇదైతే ఏం కలపాల్సిన ఏం పని ఉండదు. పెట్టుకొని ఒక 2 విజిల్స్ పెట్టుకున్నాం అనుకోండి, కూర బాగా ఉడికిపోద్ది. ఉడికిందా లేదా అని చూడాల్సిన అవసరం కూడా ఉండదు మధ్యలో. దానికోసం ఇందులో చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. అంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు కదా, లేట్ అయిపోద్ది అనేసి తొందరగా అయిపోద్దని కుక్కర్లో చేస్తున్నాను. మీరు కావాలంటే వేరే దాంట్లో అయినా చేసుకోండి, కుక్కర్ అనే ఏం లేదు. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. చూసారు కదా, ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇందులో గ్రేవీ ఏమి ఉండదు కాబట్టి ఒక గ్లాస్ వేసుకోండి, అది క్యారెట్ ఉడికేదానికి సరిపోద్ది. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టుకుందాం. ఇప్పటికైతే కరెక్ట్గానే ఉంది. మూత తీసిన తర్వాత ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక 2 విజిల్స్ పెట్టుకుంటే క్యారెట్ బాగా ఉడికిపోద్ది. విజిల్స్ వచ్చాక కూర ఎలా ఉందో చూపిస్తాను. మూత తీసి 2 విజిల్స్ వచ్చేసాయి. ప్రెషర్ తీసి చూద్దాం. ప్రెషర్ మొత్తం పోయింది. ఒకసారి చూద్దాం. చూడండి, క్యారెట్ కూడా ఉడికిపోయి ఉంటుంది. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని సిమ్లో ఒక 5 మినిట్స్ పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం. ఏ కూరకైనా కొద్దిసేపు సిమ్లో పెట్టుకుంటే ఆ కూరకి టేస్ట్ వేరేలా ఉంటుంది. కొత్తిమీర మాత్రం లాస్ట్లో వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. కొత్తిమీర లాస్ట్లో వేసుకొని కొద్దిసేపు కలుపుకొని పెట్టుకుంటే టేస్ట్గా ఉంటుంది. మూత పెట్టి పూర్తిగా పెట్టబాకండి, కొద్దిగా తెరిచి ఉంచండి. కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని తర్వాత స్టవ్ ఆపేద్దాం. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, మా క్యారెట్ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్లో చెప్పండి ఎలా ఉందో. మా వీడియో నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.